Hi hello welcome to my channel Nagu's cooking. ఈరోజు వ్లాగ్ చూసేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి స్కూల్ స్టార్ట్ అయ్యే మళ్ళా lunch box preparations, morning daily routine ఎలా ఉంటుందో అన్నది స్కూల్ ఉన్నప్పుడు అన్నది ఈ వ్లాగ్లో చూసేసేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడు కూడా పూజతోటే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఈరోజు లేట్ అయిపోయింది, ఎందుకంటే బాబుకి సెవెన్ ఓ క్లాక్ అలాగా లంచ్ అన్న ప్రిపేర్ అయిపోవాలి, లంచ్ టిఫిన్. అందుకే కొంచెం క్లీ ఫస్ట్ స్టవ్ మీద లంచ్ అన్నది పెట్టేసి అప్పుడు పూజ అన్నది చేసిన, అందుకే కొంచెం లేట్ అయిపోయింది. ఫస్ట్ బాబుకి అన్నీ చేసి ఇచ్చేస్తే తర్వాత వీళ్ళకి నెక్స్ట్ అంటే ఒక వన్ అవర్ తర్వాత ఎయిట్ ఓ క్లాక్ అలా వీళ్ళిద్దరు కూడా వెళ్తారు. ఇంతకుముందు అయితే బాబు హాస్టల్లో ఉండేవాడు, అంత గురించి అంత ఎక్కువ మార్నింగ్ ఎక్కువ హడావడి ఉండే మ్యాక్సిమం ఉంటుంది. కాకపోతే వీడు ఉన్నది ఏంటంటే కొంచెం హాఫ్ అన్ అవర్ కాలేజ్లో అనగానే ఆటోమేటిక్గా పొద్దు పొద్దున్నే అన్నది స్టార్ట్ అయిపోవాలి. ఇంక వీడిని కాలేజ్ హాస్టల్లో అన్నది వేయలేదు, ఇంటి దగ్గర నుంచే వెళ్తున్నాడు. ఇంకా సరే కదా అని వీడికి త్వర త్వరగా వెహికల్ వచ్చేస్తుంది అని చెప్పి ప్రిపేర్ చేసి వీడన్నీ నేను వేసుకుంటానులే అమ్మ అని కొద్దిగా హెల్ప్ చేస్తాడండి. ఇక్కడ ఆడపిల్ల అబ్బాయి అని చూడకూడదు, మనకి వాళ్ళు ఎంతో హెల్ప్ చేయాలనుకుంటే చేయనివ్వండి, ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు అక్కడ అమ్మాయి అబ్బాయి అని డిఫరెంట్ లేకుండా చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇదేంటి మీ అబ్బాయితో చేస్తున్నారని కామెంట్లు మట్టుకి చేయడానికి ముందుకు వస్తారు చాలామంది. ఇక్కడ ఆలోచించండి, ఆలోచించి ఏదైనా కామెంట్ అన్నా చేయాలి, ఎవరికైనా, నాకే కాదు ఎవరికైనా సరే. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఎలా ఉన్నదో ఎవరికీ తెలియదు, తెలియలేనిది మనం అన్నది బ్యాడ్ కామెంట్లు అన్నది చేయకూడదు కదా, అందు గురించి తప్పుగా అనుకోవద్దు ఎవరును. ఇది నేను ఒక లంచ్ బాక్స్కి ఎగ్ రైస్ అన్నది ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేస్తాను అండి పొద్దున్న ఎగ్ రైస్ అన్నది నేను. ఎందుకంటే ఇప్పుడు బాబు అసలు ఏ కర్రీస్ కూడా తిండు, అన్నీ కూడా ఇలా రైస్ ఐటమ్స్ ఎక్కువ ఇష్టపడతాడు. దాంతో కర్రీస్ కూడా అవాయిడ్ చేయడం వండు అది కూడా చేస్తాను, కర్రీస్ చేసినప్పుడు అది చేస్తాను. కానీ ఈరోజు నాకు చెప్పాను లేట్ అయిందని చెప్పి ఇలా రైస్ ఐటమ్స్ అన్నది త్వరగా అయితే అయిపోతుందని ఎగ్ రైస్ అన్నది ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనైతే చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎగ్ స్మెల్ అన్నది రాదు, చల్లారితే ఎగ్ స్మెల్ వస్తుంది కదా, కానీ నేను చేసినప్పుడైతే ఎగ్ స్మెల్ అన్నది ఉండదు. ఎందుకంటే ఇందులో మనం వేసుకునేది కరెక్ట్ మోతాదులో వేసుకుంటే కొంచెం స్పైసీనెస్ వేసుకోవాలి, అలాగే మిరియాల పొడి కొంచెం వేసుకుంటే ఎగ్ స్మెల్ అన్నది డామినేట్ చేసేస్తుంది అనమాట. అందు గురించి కొద్ది మిరియాల పొడి అన్నది యాడ్ చేసుకోండి. Vinegar, soya sauce, chilli chilli sauce ఇలా కొంచెం కొంచెం ఏంటంటే వాళ్ళకి బయట టేస్ట్ కదా ఎంజాయ్ చేస్తారు పిల్లలు, అందు గురించి మీరు ఇవేమీ చేసుకోవద్దు అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది కదా. ఇది ఎప్పుడో నేరుగా ఏమి ఉండదు, ఇలాగా ఎప్పుడో వాళ్ళు కావాలి ఇలా అనుకున్నప్పుడు, లేకపోతే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేసి కూడా చేసుకోవచ్చు. నేను ప్రజెంట్ ఇప్పటికి ఈ రోజుకి ఇలా కానిచ్చాను. అన్నం వండేసుకొని ఇలా త్వర త్వరగా అన్నది ఎగ్ రైస్ ప్రిపేర్ చేసుకుంటే మనకి కొద్దిగా ఈజీగా తెములుతుంది అనమాట పని, లేదంటే హడావడిగా అయిపోతుంది. ఎగ్ రైస్ అన్నది అయిపోయింది. బాబు కూడా వాడు దోశలు వేసుకొని తినేస్తున్నాడు. నాకేంటంటే మార్నింగ్ టిఫిన్ దోశ అయితే మటుకి పిల్లలు ఎవరి మటుకు వాళ్ళు వేసేసుకుంటారులేండి. వీడైతే ఇంకా లేట్ అయిపోతుంది, బాక్స్ కూడా ప్యాక్ చేసి. అంటే ఇది పని అమ్మాయి వస్తే పర్లే పొద్దున్నే, పని అమ్మాయి రాకపోతే మటుకి వీళ్ళే సగం హెల్ప్ చేసేస్తారు నాకు. వాళ్ళ ప్యాకింగ్ వాళ్ళు చేసేసుకోవడము, వాళ్ళ టిఫిన్ వాళ్ళు రెడీ చేయడం, ఓన్లీ చట్నీస్ అవి చేసి పెడితే దోశ అయితే దోశ, ఇడ్లీ అయితే ఇడ్లీ పెట్టుకొని తినేస్తారు. టిఫిన్ మస్ట్ అండి. టిఫిన్ తినకుంటే ఏంటంటే కళ్ళు అయితే తిరుగుతాయి పిల్లలకి. కొంతమంది పాలు ఇచ్చి పంపిస్తారు, పాలు గుడ్లు ఒక్కొక్కసారి అలా ఉంటుంది. టిఫిన్ చేయలేదు నాకు కొంచెం నీరసంగా ఉంది అంటే అలా అలా కూడా తినేసి వెళ్ళిపోతారు. వాడు కట్టుకొని వెళ్ళిపోయాడు, వాడు ప్యాక్ చేసుకొని. నేను మిగతా పిల్లలకి చేస్తాను. వీళ్ళు ఏంటంటే ఆడపిల్లలు ఆటోమేటిక్గా జల్ల వేసుకోవడం, జల్లు కూడా వెయ్యాలి, వేసుకోలే కానీ బుక్స్ అవి సర్దుకోవడం కొంచెం ఉంటుంది. ఒక అమ్మాయి టెన్త్, తను ఇంకా సఫర్గానే ఉంటుంది పాపం. తను చదువుకోవాలి, ఉదయం లేచి బుక్స్ అవి ప్యాక్ చేసుకోవాలి, ఇలా ఉంటుంది. నేను వీళ్ళకి ఏంటంటే డిజర్ట్ కింద ఏదైనా ఉండాలి, బ్రౌనీ చేశాను. బ్రౌనీ అన్నది పట్టుకెళ్తున్నారు, ముగ్గురు కూడా బ్రౌనీ తీసుకువెళ్ళిపోయారు. అయితే ఏదో ఒక డిజర్ట్ ఉంటుంది, క్యారెట్ హల్వా, గులాబ్ జామ్, ఇలా బ్రౌనీ, ఇలా చిన్న చిన్న ఏంటి స్వింగ్ రోల్స్, ఇలాగ అన్నీ చేసి ఉంచుతాను అన్నమాట పిల్లలకి. అవి అలా ప్యాక్ చేసేస్తాను. ఇవి ముందు ఫస్ట్ ఎగ్ ఇవి ఏదైనా వండుకున్న, ఎందుకంటే చిన్న కిచెను అడ్డంగా ఉన్నదంటే పగిలిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకే ఏదైనా పని అయిపోయిందంటే త్వర త్వరగా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇదంతా కూడా ఎయిట్ లోపు అండి, ఎయిట్ లోపు ఈ హడావాడి అంతా. ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పిందంతా కూడా బిలో ఎయిట్, బిలో ఎయిట్ తర్వాత కాదు. ఇప్పుడు నాకు బాబు వెళ్ళిన తర్వాత కొద్ది టీ పెట్టుకుంటే అయితే యాక్చువల్గా అయితే ఇంకా పొద్దున్నే తాగేస్తాను, కానీ ఏంటంటే లేట్ అయిపోతుందని చెప్పి నేను ఇంకా అది పెట్టుకొని తాగితే కొద్ది ప్రశాంతంగా కూర్చొని తాగితే నాకు టీ తాగినట్టు ఉంటుంది. అందుకని వాడు వెళ్ళిపోయాక కొద్ది పెట్టుకున్నాను. ఇది పాప కూడా తనది అంటే ఏదైనా తీసామంటే అది పెట్టియాలి నేను, ఎందుకంటే అది చేయి తగిలి పగిలిపోవడం లేకపోతే మనకు అడ్డంగా ఉండడం అలా జరుగుతాయి అన్నమాట. అందు గురించి అని చెప్పి ఎక్కడికక్కడ సర్దేసుకుంటాను. ఇదేమో నేను వేసుకుంటాను, దానికి ఎవరు దాని దోశ అదే వేసుకోవాలి. మా చిన్నదానికైతే, పెద్దది ఎవరు వేసినా తినేస్తుంది, కానీ చిన్నదైతే నా దోశ నేనే వేసుకుంటాను, నా నేనే చేసుకుంటాను అంటది. హెల్ప్ చేస్తుందండి, ఓగా హెల్ప్ చేస్తాను. తను పాపం ఏంటో పెద్ద ఏజ్ అనుకోవచ్చు, ఆ చిన్నపిల్ల తను. అయితే లంచ్ బాక్స్ కొద్దిగా వేడి చల్లారిన తర్వాత ఇలా ప్యాక్ చేస్తున్నాను. వీళ్ళు కొంచెం టిఫిన్స్ అవి తినే లోపు ఈ ప్యాకింగ్ అన్నది అయిపోయింది అనుకోండి, జెల్ వేయడానికి నాకు అవుతుంది, లేకపోతే అవ్వదు.
ఎంత బాగా చేసావే, రావట్లేదు పరుగు పోద్ది లాక్షి.
ఎక్స్ప్రెషన్ ఒకసారి చూపించు. ఓ సక్సెసా. ఇక్కడ ఏంటంటే పిల్లలకి కూడా కొంచెం క్లైమేట్ చేంజ్ అవుతుంది కదా, వర్షాకాలం అది కదా, కొద్దిగా దగ్గులు రావడం, జ్వరాలు, కొంచెం పాపం వాళ్ళకి ఏంటో నీరసంగా అన్నది అనిపిస్తూ ఉంటుంది.
ఇంకో త్రీ ఫోటోగ్రాఫ్స్ కావాలి.
ఎన్ని?
త్రీ ఓ ఫోర్ ఎన్ని యూనిఫామ్తో రిపోర్ట్ కార్డ్ మీద డై సంథింగ్ ఏవో వర్క్ ఉందంట, చూసుకుంటా.
సరే, మీకు మధ్య మధ్యలోని పాప వాయిస్ అన్నది మీకు కొంచెం నా వాయిస్ విని విని బోర్ కొడుతుంది కదా అని చెప్పి అలాగా వాయిస్ అని ఉంచాను. కానీ టీవీ ఆన్ చేసింది, టీవీ ఆన్ చేసి ఉంటే వాయిస్ అన్నది పనిచేయదు, ఎందుకంటే వాళ్ళు బ్యాక్గ్రౌండ్ వాయిస్ అన్నది బా తీసుకోదు. ఆల్రెడీ ఒకటి అలాగే పోస్ట్ చేస్తున్నాను, అది అక్కడ కూడా టీవీ వాయిస్ వస్తుంది, అందుకే నేను వాయిస్ ఓవర్ అన్నది ఇవ్వాల్సి వస్తుంది. వీళ్ళు కరెక్ట్గా వెళ్ళే ముందు డైరీ సైన్స్ ఇవన్నీ ఈవినింగ్ పెట్టించుకోరు, నా ఉదయమే కొద్దిగా ఇలా ఖాళీ లేనప్పుడు ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటారు. కొద్దిగా చక్ చికాకు అనిపిస్తుంది కానీ తప్పదు. మరి డైలీ సైన్ చేయడంలో వర్కులు చేశారో లేదో అన్నది తెలియదు కదా, అందు గురించి అని ఖచ్చితంగా. ఇప్పుడు వీళ్ళతో వీళ్ళు వెళ్ళిన తర్వాత రైతు బజార్కి వెళ్ళి మొత్తం కాయగూరలు ఆల్మోస్ట్ ఏంటంటే స్కూల్స్ స్టార్ట్ అయ్యాయంటే స్కూల్స్ కాలేజ్ ఫస్ట్ ఇంట్లో ఉండాల్సిన వెజిటేబుల్స్ ఖచ్చితంగానా, ఎందుకంటే ఇవి తెచ్చుకొని ఉంచుకోలేదంటే మార్నింగ్ క్యారేజ్కి ఏంటి, లంచ్ బాక్స్కి ఏం ప్రిపేర్ చేసుకోవాలి, ఏం చేసుకోవాలని ఇలాగ అన్నీ తెచ్చా కిందన పంపి ముందు కూర వేసుకుందాం. పొయ్యి మీద ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఇది నేను నాటుకోడి తెచ్చారండి, నాటుకోడి గుడ్లు వేసాను రెండు పొయ్యి మీద. ఇలా నాటుకోడి వేయించి వేసుకుంటే ఇవి అయ్యేలోపు ఇవన్నీ ఎత్తి పెట్టుకోవచ్చు అని చెప్పి ఇది పిల్లలు వెళ్ళిన తర్వాత రైతు బజార్కి వెళ్ళి అన్నీ కూడా తెచ్చి పెట్టుకుంటాను నేను. అన్నీ కూడా ఇవి సర్దుకుంటే నాకు ఉదయం తడుముకున్నట్టు ఉండదు. ఆకుకూర అది కూడా నేను తెచ్చుకుంటాం, పొద్దున్నే వెళ్ళడం మళ్ళీ సాయంత్రం వెళ్ళడం, ఏంటంటే కా కాలం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. ఇది నేను ఈవినింగ్ కోసం పిల్లలకి పిజ్జా కోసం అని ప్రిపేర్ చేస్తున్నాను. ముందే నేను పిజ్జాకి ముందే ఉదయమే కలిపి పెట్టుకుంటాను. ఈ పిండి అన్నది కలిపి పెట్టుకుంటే కొంచెం నానాలి ఒక టూ అవర్స్. ఇక్కడ మీకు నేను పిజ్జా రెసిపీ అన్నది చూపించట్లేదు, జస్ట్ ఈవినింగ్ స్నాక్స్ కోసం అని, ఎందుకంటే ఇది పిల్లల కోసం కదా వ్లాగ్ అన్నది, అందు గురించి పిజ్జా కోసం కొద్దిగా ఒక రెండు పిజ్జాలు అయ్యేలాగా కొద్దిగా కలిపి పెట్టుకుంటే ఈవినింగ్ వాళ్ళు వచ్చిన వెంటనే చేసేయడానికి ఈజీగా అవుతుంది. పన్నీర్ పిజ్జా చేస్తున్నాను. ఇది ఆల్రెడీ నా ఛానల్లో ఉంటుంది, పన్నీర్ పిజ్జా ఛానల్లో స్టార్టింగ్లో చేశాను. లేదు మేము మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడలేమంటే నాకు కామెంట్ చేస్తాను, నేను మీకు మళ్ళీ. ఇది గోధుమ పిండి పిజ్జా, <laughs> ఆటోమేటిక్ పిజ్జా అనగానే మైదా అనుకుంటారు, కాదు, గోధుమ పిండితో చేశాను. హెల్దీ వేలో వెళ్ళాలని చెప్పి అంచు మైదా కూడా పిల్లలకి అంత మంచిది కాదు. ఆల్రెడీ కేక్స్లో అది కూడా నేను మైదా వేస్తాను కనుక మళ్ళీ ఎక్కువ పెట్టకూడదు. ఇక్కడ నేను నాటుకోడి కోసం ఉల్లిపాయలు వేయించుకున్నాను. మీకు నాటుకోడి అన్నది కొంతమంది కూడా వీడియోలో ఉంటుంది చూడండి. ఎందుకంటే ఇక్కడ మనకి రెసిపీ అన్నది ఫుల్గానే పెట్టాను. ఉల్లిపాయలు వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్టు ఒక కిలో ఉంటుందేమో నాటుకోడి. దీన్ని నేను కుక్కర్లో వేసుకుంటారు కొంతమంది, కానీ చాలా లేత మాంసం, మరీ ముదరదైతేనే మనం కుక్కర్లో వేసుకోవాలి, లేత నాటుకోడి లోపల వరకు కూడా టేస్ట్ అన్నది రాదు. చాలామందికి తెలియదు ఇది. నాటుకోడి ఎప్పుడు కూడా మనం ఇలాగా ఒక బాండీలో వండుకుంటేనే మంచిది. ఉప్పు వేసి కొద్ది ఆ నీచు వాసన పోయే వరకు పసుపు వేసి వేయించుకోవాలి. ఇక్కడే సగం ఉడికిపోతుంది చూడండి, బోన్ నుంచి స్కిన్ ఎలా రిలీజ్ అయిందో. ఆల్రెడీ గుడ్లు ఉడిపి పక్కన పెట్టేసాను. రసం పెట్టాను. రసము నాటుకోడి రైస్ కాంబినేషను సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇందులో నేను ఏమీ వేసుకోలేదండి, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిల్లీ పౌడరు, ఉప్పే వేసాను, పసుపును, ఇంకేం వేయలేదు. చిల్లి కారం పొడి కూడా నా వీడియోలో ఉంటుంది ఉంటుంది ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మొత్తం వేగిన మీకు ఇక్కడ వీడియోలో వెంట వెంటనే ఉంటుంది, కానీ కొంచెంసేపు వేగాలి. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా అని మీరు వేగకుండా దించేసుకోవద్దు. నేను ఇలా ఒక మూడు గ్లాసులు అంటే ముక్క ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్తో ఉడికితే మీకు నాటుకోడి అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే కొంచెం ఆర్గానిక్గా పెరిగేవి ఎప్పుడు కూడా కొద్దిగా స్లోగానే ఉడకాలి. కొంచెం నేను కాసేపు హైలో పెట్టి ఇలాగా ఉడికించుకున్నాను. చారు కూడా అయిపోయింది, పోపు వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను ఇది మా అమ్మగారు చేసిన రైస్ ఫ్లేవర్ తోటి మసాలా పొడి అండి. ఇది వేస్తే ఏంటంటే గ్రేవీ ఇంకా గరం మసాలా ఏమొద్దు, అది ఒక్కటి వేసుకుంటే ఆ పొడి ఒకటిని గ్రేవీ అలా థిక్నెస్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈలోపు ఇది అయ్యేలోపు కొత్తిమీర కటింగ్ అన్నది చేసుకుంటాను. ఇలా ఒక పక్క అది ఉడుకుతూ ఉంటుంది, ఓ పక్క పన్నీరు అదే పిజ్జా కోసం పిసుకు అదే పిండి పిసుక్కున్నాను. నెక్స్ట్ ఇగో కొత్తిమీర కూడా మొత్తం చెత్త అంతా తీసి కట్ చే మళ్ళీ ఇది ఓడిపోయిందంటే ఇంకా పని చేయదు, అంటే ఓడిపోతే ఫ్రిడ్జ్లో పెట్టినా సరే యూజ్ ఉండదు, అలా ఏంటో చచ్చిపోయినట్టుగా పడి ఉంటుంది. అందుకే ఫ్రెష్గా ఉన్నప్పుడే నీట్గా ఇలాగా కట్ చేసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో, కొంతమంది ఇలాగ పేపర్ చుట్టేసి ఉంచుకుంటారు, కానీ ఫ్రిడ్జ్ ఎక్కువ ప్లేస్ ఉండదని చెప్పి నేను ఇలాగే కట్ చేసి పెట్టిన. అప్పటికప్పుడు కూడా తీసి కట్ చేసుకున్నా సరే చెత్త చెత్తగా అయిపోతుంది వండుకున్నప్పుడు. అందుకే నీట్గా ఇది నేను డబ్బాలో తీసి జస్ట్ అలా నీటిలో వేసి వెంటనే కర్రీలో వేసుకోవడానికి అవుతుంది. ఇలా డబ్బాలో పెట్టే ఉంచుకుంటాను. నేను కాయగూరలు తెచ్చుకున్నప్పుడు ఇవన్నీ కూడా చేస్తున్నప్పుడు మన కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూడండి, ఆ మసాలా పొడి వేసిన తర్వాత ఇలా గ్రేవీ కంటెంట్లో స్లిమ్లో పెట్టి ఉడికించుకున్నాను. అంటే మసాలా గరం మసాలా పొడి వేసా స్లిమ్లో పెట్టేస్తే మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకొని, ఎగ్స్ యాక్చువల్గా మధ్యాహ్నం తింటామండి, కానీ ఏంటంటే చప్పగా అన్నది ఇష్టపడం, ఇలా కూర తగిలితే కొద్దిగా రుచికి కొద్దిగా తినబుద్ధి వేస్తుంది అని చెప్పి ఇందులో వేసాను.
ఇంకా అయిపోయింది కర్రీ అన్నది దించేసుకోవడమే. ఇప్పుడు కాయగూరలు కూడా ప్యాక్ చేశాను. అయితే నేను దేనికది అంటే ఫ్రిడ్జ్ క్లీన్ చే దేనికది అమ్మ వచ్చింది, అమ్మని కొద్దిగా సెపరేట్ చేయమని తోటకూర అది కట్ చేసి ఉంచమని చెప్పాను. అది మీకు వీడియోలో అన్నది లేదు. ఇంకా పని అమ్మాయి ఉన్న తన పని తనకి సరిపోతుంది తప్ప ఇవన్నీ ఇంకా చేయలేరు. ఫ్రిడ్జ్ మట్టుకి ఇలా కాయగూరలు తెచ్చాడు, రుబ్బులు ఉన్నప్పుడు ఇలా మొత్తం కూడా సర్ది పెట్టుకుంటాం. అంటే ఎప్పటికప్పుడు తుడిచేసుకుంటాం, వారం రెండు మూడు సార్లు సరే తుడుచుకొని పెట్టుకుంటాం. నాకు ఈ కాయగూరలు మ్యాక్సిమం ఒక వన్ వీక్ కూడా రావేమో. ఇదండి నాది స్కూల్కి వెళ్ళినప్పుడు వ్లాగ్. మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. ఇది జస్ట్ వంట అంతా అయిపోయి ట్వెల్వ్ ఓ క్లాక్ ఒక మంచి గ్రీన్ టీ అయినా తాగుతాను, ప్రశాంతంగా ఉంటుంది. వన్ వరకు భోంచేయం కనుక చాలా ప్రశాంతంగా అనిపించింది. మీకు వ్లాగ్ నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye friend.